WOWMOM ప్రేక్షకులందరికీ వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలతో కొత్తపేట అష్టలక్ష్మి దేవాలయంలో ధనుర్మాసం సందర్భంగా జరిగిన మాల మార్పిడి కార్యక్రమం అంగరంగ వైభవంగా జరిగింది. భక్తుల కోలాహలంతో ఎంతో అద్భుతంగా జరిగిన ఈ కార్యక్రమాన్ని వీడియో రూపంలో మనకు అందజేసిన శ్రీమతి సుజాత గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ వీడియో మీకోసం.
అర్సిగూడ రామాలయం స్ట్రీట్ నెంబర్ 8 నుండి గోదమ్మ వారికి మాల సమర్పించడం జరుగుతుంది. గోవిందా! శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి వారి దేవాలయము దిల్సుఖ్ నగర్ గోదమ్మ వారికి మాల సమర్పించడం జరుగుతుంది. గోవిందా! సైదాబాద్ కాలనీ పూసల బస్సు నుండి శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం నుండి మాల సమర్పించడం జరుగుతుంది. గోవిందా! హిందూ అరణ్య హరిత బండ్లగూడ నుండి శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం నుండి మాల సమర్పించడం జరుగుతుంది. గోవిందా! హిందూ అరణ్య నుండి గజమాల సమర్పించడం జరుగుతుంది. గోవిందా!
హలో హలో, జై శ్రీమన్నారాయణ. గడ్డి అన్నారా? గడ్డి అన్నారా?
వీర వెంకట సత్యనారాయణ స్వామి temple దేవాలయం నుండి మాల సమర్పించడం. గోవిందా!
పుష్పమాల.
సంతోష్ నగర్ శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం నుండి గోదమ్మ వారికి మాల సమర్పించడం జరుగుతుంది. గోవిందా!
మనకి అర్చన సమర్పించుకుంటాం. ఒకసారి కేశవనామాలు అందరం కలిపి చెప్దాము. కేశవనామాలు నేను చెప్తాను, మనం సమర్పిస్తూ ఉంటే వాటిని అనుసంధానం చేసుకునే అవకాశం ఉన్న వాళ్ళు అందరూ కూడా చేయొచ్చు. ఒకవేళ కనుక వారికి కంఠపాఠం కాకపోతే శ్రీకృష్ణాయ నమః అని కృష్ణాష్టోత్తరానికి, గోదా అష్టోత్తరానికి శ్రీ గోదాదేవి నమః అని మనం నామస్మరణ చేసుకోవచ్చు. అందరూ కూడా చెప్పండి. ఓం కేశవాయ నమః, ఓం కేశవాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం మాధవాయ నమః, ఓం మాధవాయ నమః, ఓం గోవిందాయ నమః, ఓం గోవిందాయ నమః, ఓం విష్ణవే నమః, ఓం విష్ణవే నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం హరయే నమః, ఓం చతుర్భుజాయ చక్రాయ గదాశార్గాయుధాయ నమః, ఓం దేవకీనందనాయ నమః, ఓం శ్రీశాయ నమః, ఓం నందగోపప్రియాత్మజాయ నమః, ఓం యమునావేగ సంహారిణే నమః, ఓం బలభద్రప్రియానుజాయ నమః, ఓం పూతనా జీవితహరాయ నమః. అష్టలక్ష్మీ సమేత శ్రీ
హరినాథ గోవింద పాండురంగ పండరినాథ పాండురంగ పండరినాథ శ్రీమన్నారాయణ గోవింద పాండురంగ పండరినాథ శ్రీమన్నారాయణ గోవింద హరినారాయణ గోవింద భజనారాయణ గోవింద.
రాధే గోవింద, రాధే గోవింద, రాధే గోవింద, రాధే గోవింద, రాధే గోవింద, రాధే గోవింద, నందకుమార నవనిత చోర రాధే గోవింద, నందకుమార నవనిత చోర రాధే గోవింద, నందకుమార నవనిత చోర రాధే గోవింద. చెబితే నాగ సాగిపోతాది, నామం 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 చెబితే నాగ సాగిపోతాది. హరినామ నౌక సాగిపోతున్నది, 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 హరినామ నౌక సాగిపోతున్నది. అందులో చుక్కాని శ్రీరామచంద్ర, అందులో చుక్కాని శ్రీరామచంద్ర, అందులో చక్కని శ్రీరామచంద్ర, అందులో చుక్కాని శ్రీరామచంద్ర, అందులో చుక్కాని శ్రీబాలకృష్ణ, అందులో చుక్కాని శ్రీరామచంద్ర, అందులో చుక్కాని గోపాలకృష్ణ, అందులో చుక్కాని గోపాలకృష్ణ. హరినామ నౌక సాగిపోతున్నది, హరినామ నౌక సాగిపోతున్నది, హరినామ నౌక సాగిపోతున్నది, హరినామ నౌక సాగిపోతున్నది. పేదలకు సాధులకు ఒక్కటే రుసుమోయ్, ఒక్కటే రుసు, పేదలకు సాధులకు ఒక్కటే రుసుమోయ్, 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 పేదలకు సాధులకు ఒక్కటే రుసుమోయ్. పిచ్చి నామ ఎక్కలేరోయ్ మీరు, పిచ్చి నామ ఎక్కలేరోయ్ మీరు, పిచ్చి నామ ఎక్కలేరోయ్ మీరు, పిచ్చి నామ ఎక్కలేరోయ్ మీరు. నామం చెబితే నాగ సాగిపోతాది, నామం చెబితే నాగ సాగిపోతాది, నామం చెబితే నాగ సాగిపోతున్నది, అందులో చక్కని శ్రీరామచంద్ర, అందులో చక్కని గోపాలకృష్ణ, అందులో చక్కని గోపాలకృష్ణ, హరినామ నౌక సాగిపోతున్నది, హరినామ నౌక సాగిపోతున్నది, హరినామ నౌక, హరినామ నౌక సాగిపోతున్నది, హరినామ నౌక సాగిపోతున్నది, హరినామ నౌక సాగిపోతున్నది, హరినామ నౌక సాగిపోతున్నది.